ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అయితే జాబుకు సంబంధించి ఏ రోజుల్లో ప్రయత్నించాలి, వ్యాపారాలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు ఏ రోజుల్లో తీసుకోవాలి, మీకు ఇష్టమైన వాళ్ళతో ఏదైనా ఇబ్బంది ఉంటే ఏ రోజుల్లో అవి తేల్చుకోవాలి, షేర్ మార్కెట్లో అమ్మడం, ఇన్వెస్ట్ చేయడం కానీ లేకపోతే అమ్మేయడం కానీ ఏ రోజుల్లో చేస్తే మంచిది, బ్యాంక్ లోన్స్ అప్పులు తీసుకోవడం ఏ రోజుల్లో చేస్తే మంచిది, అలాగే ఏ తేదీలు ఈ నెలలో ప్రతికూలంగా ఉన్నాయి, ఏ తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలతో పాటు ఓవరాల్గా సెప్టెంబర్ నెల కుంభరాశికి ఎలా ఉంటుంది అనే విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక సెప్టెంబర్ నెలలో మనం పరిశీలించినట్లయితే రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. వక్రించిన శని ద్వితీయంలో ఉన్నాడు. పంచమంలో గురువు పునర్వసు నక్షత్రంలోకి వచ్చి బలంగా ఉన్నాడు. ఈ నెల గురుబలం సూపర్గా ఉండబోతుంది. వక్రించిన శని కూడా చాలా మేలు చేయబోతున్నాడు. ఇక శుక్రుడు పద్నాలుగు వరకు ఆరో స్థానంలో, తర్వాత ఏడో స్థానంలో సంచరించబోతున్నాడు. ఇక రవి బుధుడు ఇద్దరు కూడా పద్నాలుగు వరకు రవి ఏడో స్థానంలో, తర్వాత ఎనిమిదో స్థానంలోకి. అలాగే పదిహేనో తారీఖు వరకు శుక్రుడు ఏడో స్థానంలో, తర్వాత ఎనిమిదో స్థానంలోకి. ఇక కుజుడు కుజుడు పదమూడో తారీఖు వరకు అష్టమంలో, తర్వాత భాగ్యంలో సంచరించబోతున్నారు. మొత్తం మీద కొంతవరకు అంటే ఏంటంటే పదమూడో తారీఖు వరకు కుజుడు అష్టమంలో ఉంటున్నాడు కాబట్టి ఈ ఆగస్ట్ నెలలోనూ అలాగే సెప్టెంబర్ పదమూడు వరకు కూడా కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఎవరి మీదైనా సడన్గా కోపం వచ్చినా, కొంచెం అసహనం వచ్చే పరిస్థితులు వచ్చినా, ఏది కరెక్ట్గా లేదనిపించినా కొంతవరకు కొన్ని మార్చేద్దాం, ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం అని కోపంలో నిర్ణయాలు తీసుకోవడం ఇవన్నీ తగ్గించడం మంచిదన్నమాట. అన్నీ బాగున్నాయి అన్నారు. ఇది ఏంటంటే మిగతావన్నీ మీరు ఓర్పు పడితే, సహనంగా ఉంటే, కొంచెం నిదానంగా ఉంటే అవన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి. అలా కాకుండా మీరు కోపంతో గబుక్కుని మీకు వచ్చే షార్ట్ టెంపర్తో పరిస్థితులను అనవసరంగా చెడగొట్టుకుంటే అవి ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందంట అనమాట. అది కూడా ఇప్పటి వరకు అంటే సెప్టెంబర్ పదమూడు వరకు. ఇక కుజుడి విషయం పక్కన పెడితే రాహు అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు, గురువు అనుకూలంగా ఉన్నాడు, మిగతా గ్రహాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. శుక్రుడు ఆరు ఏడులో కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఏ చేసినా సరే మీకు ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నా, ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఉన్నా, ఏదైనా బిజినెస్లో సంబంధించి కానీ ఉద్యోగ పరిస్థితుల్లో కూడా ఏదైనా స్టెప్ తీసుకుందామన్నా మీ మనసులో ఎవరికి చెప్పొద్దు. కొంచెం మీరే కామ్గా ఉండి మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే తప్ప వేరే వాళ్ళు చెప్పలేదంటారనో వేరే వాళ్ళు ఫీల్ అవుతారనో ముందే చెప్దాం అనుకుంటే మాత్రం అవి జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నెలలో కాషన్ ఏంటంటే never share your future plans, any thoughts with any one అనమాట. ఎవరితో ఏమీ చెప్పొద్దు, మీరు మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక ఎక్కువగా ఏడో స్థానంలోనే గ్రహాలన్నీ ఉండడం వలన పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి, అలాగే ఎక్కువ మందితో అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్తో వర్క్ చేసే వాళ్ళకి కొంతవరకు సహనం కోల్పోయే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ సహనం కోల్పోకుండా ఉండాలి. ఇక కొంతవరకు మీరు కోపడినా అది అనవసరం, ఆ సిచ్యువేషన్లు ఏమి మారవు, మళ్ళీ నేనే చేసుకోవాలనుకున్నప్పుడు ఆ కోపాన్ని పక్కన పెట్టి వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలా చెప్పడం చాలా మంచిది అనమాట. అయితే ఈ నెలలో చాలా వరకు హెల్త్ పరంగా చక్కగానే ఉండబోతుంది, పర్సనల్ లైఫ్ పరంగా కూడా చాలా చక్కగానే ఉండబోతుంది. కొంచెం కోపం తప్ప మిగతాదంతా కూడా చక్కగానే ఉందన్నమాట. ఇక బిజినెస్, జాబు, లేకపోతే మిగతా విషయాలు కూడా చాలా కామ్గా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ నెలలో కొంచెం ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని విషయాల్లో తీసుకోవడానికి ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ నెలలో ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగానికి సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఉద్యోగం జాబు అదే జాయిన్ అవ్వాలన్నా, లేకపోతే ఎవరికన్నా ఈ తేదీల్లో వద్దని చెబుదామన్నా సరే ఇలాంటి వాటికి సూర్యుడు బలంగా ఉన్నాడు. సింహరాశి అలాగే మీకు కన్యారాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి చాలా చక్కగా ఉంటుంది. అయితే ముఖ్యంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు తేదీల్లో ఉద్యోగానికి సంబంధించి కీలక మార్పుల కోసం ఏదన్నా ఎవరితోన్నా మాట్లాడాలి, లేకపోతే ఎవరినన్నా కలవాలి, ఇలా ఉంటే అవన్నీ కూడా ఈ తేదీల్లో చేయండి, చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎవరైనా సరే వ్యాపారానికి సంబంధించి ఏదైనా ముఖ్య ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ, వ్యాపారంలో మార్పులు చేయడం కానీ, ఎవరితోన్నా డిస్కస్ చేయడం కానీ, లేకపోతే వ్యాపారంలో పెట్టుబడి ఏమైనా పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా వ్యాపారానికి సంబంధించి ఏవైనా సరే ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే మాత్రం అవి పదమూడు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అనమాట. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వరకు అనమాట. ఈ తేదీల్లో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. తిథులు వారాలతో సంబంధం లేదు, చాలా చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఇక తర్వాత మీరు ఎవరైనా ఇష్టమైన వాళ్ళకి సంబంధించి, అంటే భార్యాభర్తలు ఏదైనా గొడవ పడి వేరే వేరే చోట ఉన్నా, లేకపోతే మీకు స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఏదో గొడవలు ఉన్నా, లేకపోతే మీరు లవ్ చేసి వాళ్ళతో ఏమన్నా గొడవలు ఉన్నా, వాళ్ళతో మళ్ళీ ఒకసారి మాట్లాడాలి, వాళ్ళని ఒకసారి కలిసి వాళ్ళకి మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని మళ్ళీ మనం బ్యాక్ తీసుకొచ్చుకుందాం అనుకుంటే, అది భార్యాభర్తలు కావచ్చు, ఇక ఏ రిలేషన్ అయినా కావచ్చు, ఏ రోజు అనుకూలంగా ఉందంటే ఒకే ఒక రోజు అనమాట. ఈ పనులన్నింటికి కూడా సెప్టెంబర్ పంతొమ్మిది చాలా చాలా అనుకూలంగా ఉంది. ఆ రోజు ఈ పనులు చేస్తే మాత్రం అవి మీకు చాలా ఫేవర్గా అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక తర్వాత షేర్ మార్కెట్. షేర్ మార్కెట్కి సంబంధించి ఈరోజు ఇప్పుడు అందరూ కూడా దాని మీదే పడుతున్నారు కాబట్టి షేర్ మార్కెట్లో ఏవైనా మనం బల్క్గా ఇన్వెస్ట్మెంట్లు పెడదాం అనుకుంటే మాత్రం ఈ నెల పన్నెండో తారీఖు పెట్టండి, చాలా బాగుంటుంది. పన్నెండో తారీఖు పెడితే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా ఆల్రెడీ షేర్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి, అవి అమ్మేద్దాం అనుకుంటే మాత్రం అలాగే అది పదమూడో తారీఖు బాగుంటుంది. ఈ పదమూడో తారీఖు పన్నెండో పన్నెండో తారీఖు ఏమో కొనడానికి, పదమూడో తారీఖు ఏమో అమ్మడానికి అనమాట. ఈ ఇంట్రాడే వీక్ కాదు, లాంగ్ టర్మ్గా ఈ నెలలో ఏమైనా పెద్ద నిర్ణయాలు తీసుకుందాం అనుకుంటే, అలాగే పోస్ట్ ఆఫీసులు ఇలాంటి వాటికి సంబంధించి ఏమైనా ఫిక్స్డ్ డిపాజిట్లు వేయాలన్నా వాటిని విత్డ్రా చేయాలన్నా పన్నెండు పదమూడులో, పన్నెండులోనేమో కొనడానికి, పదమూడులోనేమో అమ్మడానికి, అంటే ఫిక్స్డ్ చేయడానికేమో పదమూడు, పన్నెండులోనేమో తీసుకోవడానికి అనమాట. ఇక దీని తర్వాత బ్యాంక్ లోన్స్ కానీ, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకోవడం కానీ, లేదంటే నోట్లు రాయడం కానీ, ఇలాంటివి ఏ అయినా సరే ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు, లేకపోతే మామూలు వ్యక్తుల దగ్గర ఏదైనా ఫైనాన్షియల్ షూరిటీలు, లేకపోతే ఏమన్నా తాకట్టు పెట్టి తీసుకోవడాలు, ఇలాంటివి ఏమున్నా సరే ఏ తేదీలు బాగుంటాయి అంటే పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఈ మూడు రోజుల్లో కనుక మీరు ఇలాంటివి చేస్తే చాలా చక్కగా ఉంటుంది. ఇక ఏ రోజుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెలలో అంటే మాత్రం ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఉద్యోగ స్థానంలో పరిస్థితులు చేయి దాటిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ మూడు రోజులు కూడా కొలీగ్స్తో కానివ్వండి, మేనేజర్తో కానివ్వండి కొంచెం ఓర్పుగా ఉండండి, గొడవలు లేకుండా చూసుకోండి. ఇక తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ ఐదు రోజులు కూడా ఒత్తిడి బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. అది ఇంట్లో విషయాలు కావచ్చు, ముఖ్యంగా రిలేషన్షిప్స్ గొడవలు కావచ్చు, ఏదైనా సరే కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, చేసే పనుల్లో కూడా టైం ఎక్కువ కన్జ్యూమ్ చేయొచ్చు, అసలు రెస్ట్ లేకుండా ఉండొచ్చు. ఈ తేదీల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, హెల్త్ కూడా బాగా చూసుకోవాలి. ఇక ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో మాత్రం జాబు లేకపోతే ఏ వర్క్ చేస్తే ఆ వర్క్, ఏ బిజినెస్ చేస్తే ఆ బిజినెస్, ఆ ప్లేసుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కూడా కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెల చాలా మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఏంటంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి మనం ఇప్పుడు కొన్ని దశలు అంతర్దశలు చెప్తాం. రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుడిలో శని, రాహులో కేతువు, కుజుల్లో రాహువు, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం కొంతవరకు ఈ ఫలితాలు ఏ రకంగానూ బాగున్నాయని చెప్పినా బాగుండే అవకాశం లేదు. ఆ దశలో అంతర్దశలే మీ జీవితాన్ని శాసించే అవకాశం ఉంటుంది. వీటితో పాటు మీకు ఏ దశలో అయినా సరే రాహు యొక్క అంతర్దశ జరిగితే మాత్రం వాళ్ళకు కూడా కొంతవరకు ఈ ఫలితాలు ఏమి ఎంత బాగుందని చెప్పినా ఉపయోగం ఉండదన్నమాట. అయితే ఇలా ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళు, లేకపోతే కొంతవరకు రాహు ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో కుజుడి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంది అనమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడికి రోజు వెళ్ళడం కానీ, లేదంటే ధరణి గర్భ సంభూతం అని కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటున్నారు కదా, దాన్ని కనీసం రోజు ఒక మూడు వందల సార్లు చదవడం వలన చాలా వరకు గొడవలు, చిరాకులు, తగాదాలు లేకుండా ఇంట్లోనూ బయట ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.